హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది పైప్ లైన్ రోడ్ అండి. ఆ పైప్ లైన్ చూడండి, అగో ఆ వాటర్ చూడండి, pipe line full water. Pipe line road కానుకొని మనకి ఇరవై గుంటలు అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. ఇక్కడ ఇది హద్దు, అక్కడ అపోలో హద్దు, అక్కడ చెట్లు హద్దు, మళ్ళీ ఇక్కడ ఇది హద్దు. నాలుగు మూలలు ఉంటుందండి బరాబర్. మనకి ఇది డాంబర్ రోడ్, అక్కడ కనిపించే డాంబర్ రోడ్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఆ డాంబర్ రోడే. అక్కడి నుంచి మనకు మూడు నాలుగు వందల మీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. మనకి ఇది మండలం మండల టౌన్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల లోపే వస్తుంది మనకి. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుందండి. బాగుంది సైట్, ఒకే లెవెల్ ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. వాటర్ అయితే ఫుల్ వాటర్ మనకు చూడండి, ఫ్రీగానే వేసుకోవచ్చు వాటరు. బాగుంది. మళ్ళీ అక్కడ కనిపించేది విలేజ్ అది.